Hello friends, చూడండి
Hi friends, నేను చూడండి నీట్గా రెడీ అయిపోయి మరి డిన్నర్ చేస్తున్నాం.
అమ్మ కొత్త పెళ్లి కొడుకు లాగా ఉన్నాడు అని అనుకోబాకండి, అయినా బాగున్నాడులే.
కొత్త పెళ్లి కొడుకు లాగా ఉన్నాననేది ఓకే, కానీ కొత్త పెళ్లి కొడుకు కా పెళ్లి కొడుకుని కాదు.
అంటే ఫ్యూచర్లో అదే కదా.
అదే కదా.
అయినప్పుడు చూద్దాం, అప్పుడు
అంటే చేసుకోవా?
చేసుకుంటా. అప్పుడు
అప్పుడా? సర్లే అప్పుడు
నన్ను చూసారు ఓకే. రాధమ్మని చూడండి గెటప్.
వద్దు, భయపడతారు.
ఇదిగో సైడ్ పువ్వు పువ్వు ఏదో పెట్టింది.
హాయ్,
ఓ అమ్మవు నాకేందో వేసింది,
తిందురండి మీరు కూడా.
ఎల్లో ఎల్లో మ్యాచింగ్ వేసింది. మా అమ్మేమో నార్మల్గా అట్టే ఉంది. కెమెరామ్యాన్ అండి మా కెమెరామ్యాన్.
ఈరోజు మాకు కెమెరామ్యాన్ అమ్మ.
ఇదిగోండి జిడ్డు మొహం వేసుకొని కూర్చొని.
పాప రేపు డ్యూటీ ఉన్నా కూడా మా కోసం కష్టపడి నైట్ అంతా షూటింగ్ చేస్తుందండి.
ఈరోజు మా ఇంట్లో ఏంటో తెలుసా? Carrot fry. మా మమ్మీ క్యారెట్ fry అందరూ ముక్కలు ముక్కలుగా తరిగి చేస్తారు కదా, మా మమ్మీ తురిమి చేస్తుంది, సూపర్ టేస్ట్ వస్తుంది.
క్యారెట్ ఫ్రై super చేస్తుంది,
దీంట్లో మేము చికెన్ మసాలా పౌడర్ కూడా వేసాం, అందుకే టేస్ట్ ఉంది.
సూపర్ ఉంది.
ధనియాల పొడి వేస్తున్నాం, గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు, కానీ గరం మసాలా బాగుంటుంది, ధనియాల పొడి కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది.
ఆ పొడి వాళ్ళ కన్నా చేసే వాళ్ళు చేయి వాళ్ళు కూడా బాగా టేస్ట్ వస్తుంది.
మా మమ్మీ వల్ల. Hi mummy.
Hi hi friends.
అదే నేను కానీ చేస్తుంటేనా ఇంకో రేంజ్లో ఉండేది, బట్ కుదరలే.
అవునవును. అబ్బా
అమ్మకి ఇచ్చేసా ఒక ఛాన్స్ చేయని అని. నెక్స్ట్ టైం చేస్తాను.
ఇంత ప్రశాంతంగా తినేవాళ్ళమా?
మీకు ఎవరికైనా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తినొచ్చు.
సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. నేను చూడండి ఈరోజు బ్రేస్లెట్, చేతికి వాచ్,
నీ మొహానికి అర కిలో మేకప్
ఉంగరం, అక్కడ దాదాపు తక్కువే, నాకు కొంచెం రంగు కాబట్టి అలా కనిపిస్తుంది అంతే.
అమ్మా, కొత్త ప్యాంటు, కొత్త బెల్టు.
బాగుంది ఈ డ్రెస్, ఎలా ఉందో కామెంట్ చెప్పాలి. మంచి సాంగ్ ఒకటి చేస్తున్నాం, ఓల్డ్ సాంగ్. ఈ మధ్య అన్ని ఓల్డ్ సాంగ్స్ చేస్తున్నామండి.
ఎందుకంటే నువ్వు ఓల్డ్ కాబట్టి.
రియల్ ఏమంటే నేను ఓల్డ్గా ఉన్నానా? మీరు కామెంట్లో చెప్పండి.
మళ్ళీ కమెంట్ చూడు బోల్డ్గా ఉంది. One hour comment.
Nani చొక్కా వేసుకుంటే బాగుంటాడు, బాగుంటాడు.
ఇది కొన్నానే కానండి చొక్కాని కరెక్ట్గా ఒక త్రీ టైమ్స్, థర్డ్ టైం ఏమో వేసుకోవడం. ఎప్పుడు కొనింది? నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో, అంటే మా అక్క పెళ్ళప్పుడు, పెళ్ళప్పుడు కూడా ఎంగేజ్మెంట్కి, మా బేబీ అక్క ఎంగేజ్మెంట్ అప్పుడు కొన్న షర్టు మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు వేసుకున్నాను, ఏదో ఫెస్టివల్కి అనుకుంటా, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను.
అప్పుడు సన్నగా ఉన్నావు ఆయన వేసుకున్నాడు.
అప్పుడు సన్నగా ఉన్నా, ఇప్పుడు లడ్డు అయిపోయానండి. మీకు కావాలంటే నేను వీడియోలో వీలుంటే, అంటే నాకు ఆ ఫోటో దొరికితే అప్పుడు ఎంగేజ్మెంట్లో దిగిన ఫోటో వీలుంటే డిస్ప్లే చేస్తాను స్క్రీన్ మీద, చూడండి. దొరకకపోతే నేనేం చేయలేను.
<laughs>
మా రాధమ్మ మా ఇంటికి వచ్చిందండి, అన్ని డ్రెస్సులు తెచ్చుకుంది. చీరలన్నీ మా అమ్మాయి వాడిని వాడినట్టే. ఈ మధ్య ఇన్విజిలేషన్ పోయిందండి. ఈరోజు కట్టిన చీర మళ్ళీ కట్టదు, కానీ ప్రతి చీర మళ్ళీ బాగుంటుంది. ఎట్లాంటి చండాలపు చీర బాగుంటుంది ఈ మధ్య. ఈ మధ్య రాధమ్మ నా దగ్గర వచ్చి చాలా నేర్చుకుంటుంది అనమాట అనుభవాలు.
అబ్బా వద్దు వద్దు.
అంటే ఎలా చే ఎలా శారీ కట్టుకోవాలి అని. నేనే ట్రైనర్.
అయ్యే చెప్పు.
అంటే మేకప్ కూడా నా దగ్గరే ఫస్ట్ నా మొహానికి వేసిందండి మేకప్ ట్రైనింగ్ బాగా. అంటే మామూలు అప్పుడంతా మామూలు మేకప్లు, బట్ సినిమా సినిమాటిక్ అంటే నేను యూజ్ చేసే మేకప్ నీ ఫేస్కి వేస్తానని అని చెప్పేసి నాకు ఒక రెండు మూడు సార్లు ఏమో వేసింది, బాగా వేసింది లేండి. శృంగార వీరాలు మొత్తం రెడీ చేసింది రాధమ్మ. నా దగ్గర నేర్చుకుంటుంది, నా శిష్యురాలండి రాధమ్మ.
నీకు ఫస్ట్ మేకప్ వేసింది ఎప్పుడో చెప్పు. నీకు ఫస్ట్ మేకప్ నేను ఎప్పుడు వేసాను గుర్తుందా?
తెలుసు, శృంగార వీర అప్పుడే అరగంట సేపు కూర్చోబెట్టేసావు.
ఎప్పుడు? కాదు కాదు, మర్చిపో, అన్నీ మర్చిపో.
దాని తర్వాత మనం దీనికి కూడా పోయింది ఈవెంట్కి, కాలు పోయింది కొంచెం వచ్చి.
నేను నీకు ఫస్ట్ మేకప్ వేసింది కడప ఈవెంట్లో.
ఈ శృంగార వీర సాంగ్ తర్వాతే కదా మనం కడప ఈవెంట్కి వెళ్ళింది.
ఈవెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత సాంగ్ చేసాం.
అవునా?
నాకు అది బాగా గుర్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం వేసా కదా, ఆ మెమరీస్.
అంటే మేకప్ మొత్తం కాదండి, అప్పుడు మాత్రము స్టిక్ ఒక్కటి వేసింది, ఫినిషింగ్ అంతా నేను ఇచ్చుకున్నాను.
పాపం ఆ రోజు శారీ కడదామని ఎంత భయంగా కట్టానో.
భయం భయంగా. ఎందుకు
ఏమనుకుంటావు నేను
ఎందుకు అనుకునేది, ఆల్రెడీ షూటింగ్ అంతా మెలుగుపోయి వచ్చినాం కదా.
అప్పుడు? నాకే నువ్వు నేను కాదు కదా, అది నేను నీ దగ్గర.
నేనే నీకు కొత్త కావచ్చు, నాకు కాదు కదా.
సరేలే అబ్బా, నీకు కొత్త కాదు, నాకు కొత్తే కదా.
సరే అండి. నాగమ్మ నెక్లెస్ ఎంత బాగుందో రాధమ్మది. గోల్డ్ అనుకుంటున్నారా?
నాకు బాగుండేటివన్నీ నాయి కాదు, అమ్మదండి. అమ్మ బర్త్డేకి ఎంతో
అండ్ మా అమ్మదంటే గోల్డ్ అనుకోండి, రెండు పిత్తలది.
చాలు చాలు కొంచెం
లేదండి, షూటింగ్స్ కోసమే కొనాలి, మా అమ్మ కోసం అనేం కాదు. కాకపోతే గోల్డ్, ప్యూర్ గోల్డ్లో అమ్మకు ఒకసారి వేస్తే ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టు కొన్నా. మాకు ఇలా షూటింగ్స్ కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్టు కొన్నా. ఏమ్మా అయితే ఫస్ట్ వేసుకుంది మా మమ్మీ ఈ చైను, కమ్మలు కూడా. ఎలా ఉందమ్మా కర్రీసు? రాధమ్మ చూడండి, ఏది ఎగ్ కర్రీ కూడా ఉంది రాధమ్మ ప్లేట్లో.
అయిపోయింది.
అయిపోయింది, టమాటా కర్రీ వేసుకుంది ఈరోజు. ఎగ్ కర్రీ, టమాటా కర్రీ, రసము, క్యారెట్.
ఎక్కువ మాట్లాడట్లేదు ఏమనుకోబాకండి, ఎందుకంటే షూటింగ్ లేట్ అయిందంటే నిదానంగా తింటున్నావు, ల్యాగ్ అంటాడు మళ్ళా, అందుకే మాట్లాడకుండా తింటున్నా.
ఈ మధ్య రాధమ్మ మీద రాధమ్మ మీద ఒక పాట కూడా రాసేసాను నేను. రాధో రాధమ్మ లేగో లేగమ్మ.
నాకన్నా కాదు, ఎవరండి ఇప్పుడు ల్యాగ్ చేస్తుండేది? మీరే కమెంట్ చేయండి.
నేనేం లేక చేయట్లా. ఉందమ్మా చాలుమా, ఉంది ఇదిగో ఉందిమా.
ఈ వీడియో ఇప్పటిదాకా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే Thank you. And దీన్ని ఎవరు ల్యాగ్ చేస్తున్నారు ఈ వీడియోని కమెంట్ చేయండి.
ఎవ్వరు లేక చేయట్లేదండి, నాకే పట్టుకొని పట్టుకొని చేయి నొప్పి వస్తుంది.
చేస్తున్నారు కొంతమంది.
రేపేంపా?
మంచి పాట. ఏం పాట గెస్ చేయండి చూద్దాం.
మా బీబీస్ తీసుకున్నారే.
కష్టంలే గెస్ చేయడం, ఎందుకు చెప్పానా?
చాలా ఓల్డ్ సాంగ్.
ఓ బీబీస్
అవి బీనీస్ కాదు, బీన్స్.
ఎట్లా బీబీస్ ఎట్లా?
బీన్స్.
అది రేపు వీడియోలో చూసుకొని చేతులే కానీ మేము మాట్లాడుతున్నాం ముందు. ఏం సాంగ్ చెప్పానని గెస్ చేయండి. మీరు గెస్ చేయలేరు, ఎందుకు చెప్పినా చాలా ఓల్డ్ సాంగ్. అండ్ ఈ కాస్ట్యూమ్స్ ఒకవేళ మీరు చూసినా కూడా గెస్ చేయలేరు, అంత ఓల్డ్ సాంగ్ అనమాట. ట్యూన్ ఇస్తా ఎప్పట్లాగానే, మీరు కామెంట్లో పెట్టాలి. అదే ట్యూన్.
వాయమ్మ, సాంగ్ ఏందో నాకు కూడా తెలుసండి, బట్ ఆ సాంగ్ అయితే అసలు కాదు ట్యూన్
అదే
అసలు.
సరే, ఇంకా ఇంకా అదే కొంచెం కష్టంగా ఉందేమో, సరే ఇంకొంచెం ఈజీగా ఇటు ఉండేటట్టు ఇస్తాను ట్యూను. నా గళాన్ని శృతి చేసుకొని ఇప్పుతాను. దగ్గరికి రండి. నా గల మాధుర్యం ఎలా ఉంది? భయపడద్దు, నేను కూడా సింగర్ని, బాత్రూమ్ సింగర్ని.
త్వరలో కాబోయే సింగర్.
లేదు, నాకు చిన్నప్పుడు సింగింగ్ ఫస్ట్ ప్రైజ్ తెలుసా, ఎక్కడ పాడినా కూడా. చూసారా, ఫస్ట్ ప్రైజ్ అని నాకు పొలబోతుంది, కానీ అది నిజమండి. చాలా ప్రైజులు వచ్చాయి. కావాలంటే మా మమ్మీని అడగండి. ఏమ్మా వచ్చిందా అది చెప్పు.
నా రవీంద్రనాథ్ ఠాగూర్ అని బిరుదు పొందాడండి చిన్నప్పుడే.
కాదండి, విత్తు ఒకటి వేస్తే చెట్టు ఒకటి మొలుస్తుందే కాదు కదా. అమ్మ సింగరే, కాలేజ్ టాపర్ సింగింగ్లో. అండ్ విత్తుకు తగ్గ చెట్టుకు తగ్గ విత్తనము వచ్చేసింది మినీ పటాకాయ.
ఎస్, నేనే ఆ విత్తనాన్ని నేను
ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ బిలోనండి. సింహపురి పబ్లిక్ స్కూల్లో చేర్పిస్తే అక్కడ ఆ చిన్న వయసులోనే రవీంద్ర ఠాగూర్ అని బిరుదు ఇచ్చింది. ఆ లెసన్ చెప్తుంటే టీచర్ వినేవాడు కాదంట. ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ ఉండేవాడు. చుట్టూ కొండలు, ఎత్తు చెట్లు. ఆ సారు, ఆ ప్రిన్సిపాల్ సారు రవీంద్ర ఠాగూర్ అని బిరుదు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఉందండి ఆ సర్టిఫికేటు.
ఎందుకు ఇచ్చారు చెప్పానండి. రవీంద్రనాథ్ ఠాగూర్ ప్రకృతిని చూసి ఆయన విద్య నేర్చుకున్నాడు అంట.
విశ్వకవి అని పేరు.
సో మీరు కూడా క్లాస్ చెప్పేటప్పుడు పాట వినకుండా ప్రకృతిని చూసి నేర్చుకోండి.
ప్రకృతిని చూస్తూ ఉండండి, నేర్చుకోకపోయినా పర్లా చూస్తూ ఉండండి, సారు వచ్చి నేర్పుతాడు మీకు, బాగా నేర్పుతాడు. ఓకే అండి, నా డిన్నర్ అయిపోయింది, నేను షూట్ చేయాలి.
ఎంత టైం అయితే తెలీదు, ఇప్పుడు ఒక వన్ మినిట్ మాత్రమే అయింది. ఫుల్ సాంగ్ ఒకటే కాస్ట్యూమ్, ఇదే కాస్ట్యూమ్లో చేయాలి. ఎట్లాగైనా కంప్లీట్ చేయాలని మా అమ్మని కూడా మేల్కోబెట్టి చిన్నగా ప్రయత్నిస్తున్నాం. చూద్దాం ఎంతవరకు వస్తుందో. సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పాలి.
నాకు వేసుకున్నా
ఆహా.
అండ్ అలాగే
ఒక్కరంత
చాలు చాలు చాలు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, palle velugu channel సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి ఎన్నో బ్లాగ్స్ చూడాలంటే రూజ్వెల్ ఛానల్ అని ఉంటుంది. మా ఛానల్స్ యొక్క ప్రతి ఒక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు మీ బ్లాగ్స్ చూడాలంటే ఎలా, సాంగ్స్ చూడాలంటే ఎలా అని. ప్రతి ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రతి వీడియోకి వస్తుంది డిస్క్రిప్షన్లో లింక్స్. ఏ మీరు ఏ వీడియో క్లిక్ చేసి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసినా కానీ మా ప్రతి ఛానల్ లింక్స్ ఉంటాయి. కాబట్టి అన్నింటిని సబ్స్క్రైబ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మా రాధమ్మ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సాంగ్స్ చూడాలనుకుంటే all time musics channel subscribe చేసుకోండి. మా మేకింగ్ వీడియోస్ చూడాలనుకుంటే గో ఆన్ ఆర్ట్ పిక్చర్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye, take care, good night and good morning.
Good night.
ఎందుకంటే ఇది మార్నింగ్ అప్లోడ్ చేస్తాను,
Good night, good night.
Good night, good morning and good afternoon.
ఎందుకంటే మీరు ఏ టైంలో చూస్తారో తెలియక రాదా అన్నీ చెప్పేస్తుంది.
<laughs>